ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడుకు గాజువాక సర్కిల్ 3 రేషన్ డీలర్ల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. రేషన్ డీలర్లకు మద్దతుగా కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎండీయూ వ్యవస్థను తొలగించడం జరుగుతుందని నిర్ణయం తీసుకోవడం పట్ల రేషన్ డీలర్లు హర్షం వ్యక్తం చేసి ముఖ్యమంత్రి చిత్రపటానికి సర్కిల్ 3 డీలర్లు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా రేషన్ డీలర్ల సంఘం ముఖ్య సలహాదారు కేసరపు సతీష్, జిల్లా ప్రెసిడెంట్ గంట్యాడ అప్పలరాజు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ నారిండి శ్రీనివాస్, కోమటి శ్రీను, విఆర్ఎస్ఎన్ కుమార్, గంటా శ్రీను, వీరస్వామి, చిన్న, సూరి, అప్పారావు, కృష్ణచంద్ర, విజయ, రాణి, కుమారి, దివ్య, రాంబాబు మరియు సర్కిల్ 3 డీలర్లు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర సంఘ అధ్యక్షులు దివిలీల మాధవరావు గారి పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొన్న జరిగినటువంటి రాష్ట్ర ఐఏఎస్ అధికారుల సదస్సులో రేషన్ డీలర్లు పడుతున్న కష్టాలను ఉద్దేశించి రాష్ట్ర గత 5 సంవత్సరాలుగా రేషన్ డీలర్లని అణిచివేతకి అణిచివేయడం జరిగింది. ఈ రోజు కొత్త వ్యవస్థను తీసుకొచ్చి డీలర్లు చాలా భయభ్రాంతులు అయితే గురయ్యారు, ఉపాధిని కోల్పోవడం జరిగింది. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దానిలో పరిగణలో తీసుకొని రాష్ట్ర గతంలో జరిగినటువంటి ఈ రేషన్ డీలర్ వ్యవస్థ ఎలాగైతే ఉందో రేషన్ డీలర్ ద్వారానే సరుకులు ఇప్పించే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఓకే, ఈరోజు రేషన్ డీలర్ ద్వారాగానే మళ్ళీ సరుకులు ఇప్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చర్యలు చేపట్టడం జరుగుతుంది. కావున రేషన్ డీలర్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మా రాష్ట్ర అధ్యక్షులు ఎప్పటికప్పుడు మా యొక్క సమస్యలని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి వారికి అలాగే అధికారులు తెలియజేస్తూ మా డీలర్లు పడుతున్నటువంటి కష్టాలు తెలియజేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు గారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి మా డీలర్లు అందరి తరపున మేము కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
విజయ్ రేషన్ డీలర్స్ ఈరోజు కూటమి ప్రభుత్వం రేషన్ డీలర్ల బతుకులు బాగు చేయడానికి ఇచ్చినటువంటి జీవో వల్ల ఎండి వ్యవస్థను తీసేస్తూ, ఎందుకంటే నెలకి సుమారు 80 కోట్ల రూపాయలు వృధా ఖర్చు అవుతుందని తెలుసుకున్నటువంటి ప్రభుత్వం ఎండి వాహనాలు తీసేసి గత పాత విధానంలోనే రేషన్ డిపోల్లోనే సరుకులు పంపిణీ చేయడానికి విధానానికి జీవో తయారు చేస్తున్నందుకు గాను ముందుగా కూటమి ప్రభుత్వానికి, గాజువాక ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి ముందుగా మా యొక్క సర్కిల్ 3 డీలర్ల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి గత ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి కుట్రలు పన్ని రేషన్ డీలర్ వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి ఎండి వ్యవస్థను కొత్త విధానాన్ని తీసుకొచ్చి సరుకులు పంపిణీ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ వ్యవస్థలో లోపభూయిష్టకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో వేల కోట్లను వృధాగా ఖర్చు పెట్టి ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. ఆ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త జీవో ఇవ్వడానికి మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నందుకు గాను ఈ రోజు పాతగాజువాక కోడల్లో చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవరావు గారికి పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో ప్రత్యేక ధన్యవాదాలు మా మినిస్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పల్లా శ్రీనివాస్ గారికి తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు గాజువాకలో ఉన్నటువంటి డీలర్లు అందరూ పాల్గొన్నారు. అలాగే మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సర్కిల్ 3 డీలర్ల యొక్క ఉనికిని చాటుకునే విధంగా సర్కిల్ డీలర్లే కాకుండా రాష్ట్ర డీలర్ల యొక్క కృతజ్ఞతలు కూడా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.